Nizampet లొకేషన్లో ఫుల్లీ gated comunity మనకు ఫైవ్ విల్లాస్ సేల్కి వచ్చాయండి. ట్రిప్లెక్స్ విల్లాస్ అండి ఇవి మనకి. త్రీ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉన్నాయండి, టూ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉన్నాయండి. ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్ ఎంట్రన్స్ ఇచ్చారండి అన్ని విల్లాస్కి మనకి. చూస్తున్నారు కదా, ట్రిప్లెక్స్ విల్లాస్ అండి. Three thousand two hundred S F T built up area వచ్చింది మనకి. ఫుల్లీ gated comunity అండి. బ్రాండ్ న్యూ విల్లాస్ అండి మనకి, హెచ్ఎండి అప్రూవ్డ్ విల్లాస్ ఇవి మనకి. చూస్తున్నారు కదా, వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. చూడొచ్చు మనకి చాలా మంచి కమ్యూనిటీ అండి, మంచి కనెక్టివిటీతో ఉంటుంది, పీస్ఫుల్ లొకాలిటీ ఇది మనకి. ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడొచ్చండి, ఇదంతా కార్ పార్కింగ్ అండి. చాలా ప్రీమియం ఉంటుందండి విల్లా అయితే మనకి. టోటల్ ఫైవ్ విల్లాస్ ఉన్నాయండి సేల్కి మనకి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుందండి. బ్యాంక్ లోన్ కూడా eighty percent bank loan available ఉందండి. ఇదంతా హాల్ వస్తుందండి మనకి. హాల్ వచ్చేసి డైనింగ్ ఏరియా ఇది. ఇదంతా కిచెన్ అండి. కిచెన్కి అటాచ్డ్గా వాష్ ఏరియా వస్తుంది మనకి. చాలా ప్రీమియం ఉంటుందండి. మెట్రో నుంచి మనకు ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ వస్తుందండి జేఎన్టీయూ మెట్రో నుంచి. మెట్రోకి దగ్గరలో నిజాంపేటలో మంచి లొకేషన్లో విల్లాస్ కోసం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుందండి. వాష్ ఏరియా ఇది వచ్చేసి చాలా ప్రీమియం ఉంటుందండి. Three thousand two hundred S F T అండి. ట్రిప్లెక్స్ విల్లా అండి. పైన మనకు హోమ్ థియేటర్ కూడా ఉంటుంది, ఫాల్ సీలింగ్ కూడా ఉంది. చూడొచ్చు మీరు, మొత్తం రెడీగా ఉందండి, రెడీ టు మూవ్ అండి. Bank loan eighty percent bank loan available ఉంటుంది. ఈ కమ్యూనిటీలో మనకి టెంపుల్ ఉంటుంది, మార్కెట్ ఉంటుంది, షాప్స్ ఉంటాయండి, క్లబ్ హౌస్ ఉంటుంది, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ట్వంటీ ఫోర్ సెవెన్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. మీ properties కూడా మన kethaki properties యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, nine eight four triple eight అని. దానికి కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి, తొందరగా సేల్ అయిపోతాయండి మీ properties. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మీకు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసి చూపిస్తాను. మొత్తం ఫోర్ బిహెచ్కే అండి ఇది. చాలా ప్రీమియం ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కమ్యూనిటీ నేమ్ వచ్చేసి స్ప్రింగ్ వ్యాలీ అండి. హిల్ కౌంటీ పక్కనే ఉంటుంది ఇది మనకి. నిజాంపేట్ వాటర్ ట్యాంక్ పక్క రోడ్లో వస్తుందండి. స్ప్రింగ్ వ్యాలీ అంటారు. చూడొచ్చండి, ఇదంతా బాల్కనీ వస్తుంది మనకి, సిట్ అవుట్కి వస్తుంది. చాలా క్లీన్గా ఉంటుందండి లొకాలిటీ కూడా మనకి. గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. చాలా డీసెంట్ లొకాలిటీ అండి. అన్ని పెద్ద పెద్ద విల్లాస్ అండి ఈ కమ్యూనిటీలో అయితే. మిగతా విల్లాస్ అన్ని two hundred three hundred size విల్లాసే ఉన్నాయండి.
ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ పర్సన్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి, అటాచ్డ్ ఉంటుంది. డ్రెస్సింగ్ ఏరియా కూడా సపరేట్ ఉంటుందండి మనకి ప్రతి బెడ్రూమ్కి. మొత్తం ఫాల్ సీలింగ్ ఉంటుందండి అన్ని బెడ్రూమ్స్లో. విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే మీకు ఒక బిలో టెన్ కిలోమీటర్ డిస్టెన్సే వస్తుందండి. ఎంప్లాయీస్ కూడా చాలా మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఇది పూజ రూమ్ అండి, చూస్తున్నారు కదా, సపరేట్ పూజ రూమ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, డ్రెస్సింగ్ ఏరియా సపరేట్ ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుందండి. ఎవరైతే మెట్రో నియర్ బై లేదా నిజాంపేట లొకేషన్లో విల్లాస్ కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. Three thousand two hundred S F T built up area వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి ten thousand per S F T quote చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి ప్రైస్ కూడా. మీకు పైన కవర్ చేసి చూపిస్తాను చూడండి, పైన టెర్రస్ కానీ థియేటర్ రూమ్ కానీ ఎలా ఉంటుందన్నది. మొత్తం ఫైవ్ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయండి మనకైతే. సౌత్ రెండు ఉన్నాయి, నార్త్ త్రీ ఉన్నాయండి. ఈస్ట్ ఎంట్రన్సే ఉంటుంది మనకి. ఇది ఒక బెడ్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది దీంట్లో కూడా మనకి. బ్రాండ్ న్యూ విల్లాస్ అండి మనకి, చూస్తున్నారు కదా. హైడ్రా ప్రాబ్లం కానీ, ఎఫ్టీఎల్ ప్రాబ్లం కానీ, బఫర్ జోన్ కానీ ఏ ఇష్యూస్ లేవండి. హైడ్రా ఫ్రీ అండి ఇది. హెచ్ఎండిఏ అప్రూవల్స్ అండి. ఇది వచ్చేసి టెర్రస్ అండి మొత్తం మనకి, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. పైన కూడా ఎదురుగా మొత్తం ప్రీమియం విల్లాసే ఉంటాయి మొత్తం కమ్యూనిటీలో. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో, చూడొచ్చు మనకి. బయట మనకి ఇదంతా షాప్స్ అండి, అది ఎదురుగా టెంపుల్ అండి. రోడ్డు కానీ మనకి సెక్యూరిటీ కానీ అన్నీ ఉన్నాయండి. ఇదంతా టెంపుల్ అండి. మీకు రోడ్స్ కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి, ఇదంతా రోడ్స్ అండి. Thank you for watching Kethaki Properties YouTube channel.